అనంతపురం జిల్లా రాయదుర్గం మండలంలో టీడీపీ నేత భూదాహానికి అమాయక రైతులు బలవుతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. తాతల కాలం నుండి సాగులో ఉన్న భూమి తనదంటూ టీడీపీ నాయకుడు దౌర్జన్యం చేస్తున్నాడని జిల్లా కలెక్టర్ వద్ద బాధిత రైతులు కన్నీరు పెట్టుకున్నారు. రాయదుర్గం మండలం రేకులకుంట రైతులు కలెక్టర్ వినోద్ కుమార్ ని కలిసి గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేశారు. తాతల కాలం నుండి సర్వే నెంబర్ 24లోని 32 ఎకరాల 45 సెంట్ల భూమి తమకు వారసత్వంగా వచ్చిందన్నారు. అయితే టీడీపీ నాయకుడు మఠం వీరేష్ ఆ భూమి తనదంటూ దౌర్జన్యం చేస్తున్నాడని వాపోయారు. తమ పేరిట పట్టాదారు పాసు పుస్తకాలు, రెవెన్యూ రికార్డులు ఉన్నాయన్నారు. న్యాయం జరగకపోతే రోడ్డున పడతామని వాపోయారు.
సార్ దగ్గర ఉంది.
నుంచి మా తాతల కాలం నుంచే చేస్తూ ఉన్నాం సార్ మేము పొలంలోన. ఇప్పుడు ఆయన వచ్చి మాది పొలము అంటే దౌర్జన్యం చేస్తున్నారు సార్.
ఎవరు ఆయన?
ఆయన జుంజరంపల్లి ఈరేస్ సార్. ఆయన
ఏం కావాలని?
జంగమోలు సార్, వాళ్ళు జంగమోలు సార్. ఆయన వచ్చి మమ్మల్ని మాది భూమి అంటే దౌర్జన్యం చేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. ఆయన.
32 ఎకరాల 45 సెంట్లు ఉంది. అది మా తాత నుండి మాకి, మా నాయనకి, మా నాయన నుండి మాకు వచ్చింది. ఇప్పుడు అనుభవంలో వాళ్ళు ఇప్పుడు వాళ్ళు మఠం కరబేసాయనే అతని కరబేసాయన్న కొడుకు వీరేష్ ఇప్పుడు వాడు మాకి మాది భూమి అని వచ్చినాడు. ఇప్పుడు దాన్ని మేము ఇడ్చలేదని మాకు అర్జీ వేసినాము. ఇప్పుడు కలెక్టర్కి. కలెక్టర్ సార్ గారు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
24 సర్వే నెంబర్ ద్వారా 32 ఎకరాల 45 సెంట్లు ఉంది. దాన్ని నాదని వస్తున్నాడు. ఎవరో జినపల్లి ఆయన వీరస్వామి అని ఆయన నాదని దౌర్జన్యం చేస్తున్నాడు. అయినా మేము దౌర్జన్యం చేసినామని మేము బెదరలేక మాకు ఇబ్బంది ఉంది కాబట్టి అది లేకుంటే మాకు లేదు చేసుకునే తినడానికి. దాంట్లో వచ్చేసి 15 కుటుంబాలు మేము ఉన్నాం. మేము దాంట్లో మేమంతా ఎక్కడ బయటపడాలా, దానికి మాకు న్యాయం చేయాలని కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అర్జీ ఇచ్చినాం మేము.
మఠం కరబసయ్య గారి.